Vendithera Vaibhavam ఛానల్కు స్వాగతం. పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంక్రాంతి కానుకగా sobhanbabu నటించిన రెండు చిత్రాలు విడుదలయ్యాయి. శ్రీ కామాక్షి కమర్షియల్స్ వారి శ్రావణ సంధ్య జనవరి తొమ్మిదిన, శ్రీ కృష్ణ ప్రసన్న ఎంటర్ప్రైజెస్ వారి డ్రైవర్ బాబు జనవరి పద్నాలుగున రిలీజ్ అయ్యాయి. ఈ రెండు సినిమాలు ఆర్థికంగా విజయవంతం కావడం విశేషం. ఇదే తరుణంలో విడుదలైన నాగదేవత, భలే మిత్రులు, రెండు రెళ్ళు ఆరు సినిమాలు కూడా శతదినోత్సవం జరుపుకున్నాయి. కేవలం ఐదు రోజుల వ్యవధిలోనే sobhanbabu నటించిన రెండు సినిమాలు ప్రేక్షకుల ముందుకు రావడం అప్పట్లో చర్చనీయాంశమైంది. శ్రీ కామాక్షి కమర్షియల్స్ పతాకంపై శ్రావణ సంధ్య నిర్మితమైంది. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వం వహించారు. డి శివప్రసాద్ రెడ్డి నిర్మాత. ఇది పరిపూర్ణ మహిళా చిత్రం. కుటుంబ ప్రేక్షకులను కూడా ఆకట్టుకుంది. విజయశాంతి, suhasini కథానాయికలు. suhasini సంక్లిష్ట భూమికలో కనిపిస్తారు. సిద్ధాంత వైరుధ్యం కలిగిన ఇరువురు న్యాయవాదులు వివాహం చేసుకుంటారు. వారి జీవితాలు నిరంతర పోరాటాలతో సతమతమవుతాయి. రావు గోపాలరావు కూడా కీలక పాత్రలో కనిపిస్తారు. ఒక హత్య కేసు చుట్టూ కథ నడుస్తుంది. Ramanamurthy, Suthivelu, Veerabhadrarao, Veeramachaneni Prasad, C H Krishnamurthy, Haribabu, Sumitra, K Vijaya, Jhansi, Gollapudi Maruthi Rao, Baby Sita ముఖ్య పాత్రధారులు. ఎం భాస్కర్ సమకూర్చిన కథకు గణేష్ పాత్రో పసందైన సంభాషణలు అందించారు. పాటలన్నీ వేటూరి సుందరరామమూర్తి వ్రాశారు. చక్రవర్తి సంగీత దర్శకుడు. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వ ప్రతిభ అడుగడుగునా కనిపిస్తుంది. శ్రావణ సంధ్య ఘన విజయం సాధించింది. మహిళలు విశేషంగా ఆదరించారు. స్లాబ్ విధానంలో కూడా విజయభేరి మ్రోగించింది. ముప్పై నాలుగు కేంద్రాల్లో వంద రోజులాడింది. వాటిల్లో కొన్ని ఉదయం ఆటల సెంటర్లు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఏప్రిల్ ఇరవై రెండున మద్రాస్ విజయశేష్ మహల్లో నూరు రోజుల వేడుకలు వైభవంగా జరిగాయి. సినీ ప్రముఖులు డివిఎస్ రాజు, టి సుబ్బిరామిరెడ్డి, నందమూరి బాలకృష్ణ, శారద ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వేడుకల్లో పాల్గొన్న నటీనటులు, సాంకేతిక నిపుణులు, ప్రదర్శనశాలల అధిపతులకు అతిథుల ద్వారా బహుమతి ప్రదానం జరిగింది. తొలి చిత్రంతోనే ఘన విజయం అందుకున్న నిర్మాత డి శివప్రసాద్ రెడ్డిని వక్తలు అభినందించారు. ఈ వేడుకలు ఆహ్లాదభరిత వాతావరణంలో జరిగాయి. శ్రీకృష్ణ ప్రసన్న ఎంటర్ప్రైజెస్ పతాకంపై డ్రైవర్ బాబు రూపొందింది. బోయిన సుబ్బారావు దర్శకత్వం వహించారు. sobhanbabu, రాధా ప్రధాన జంట. బివిఎస్ఎన్ ప్రసాద్ నిర్మాత. హిందీలో విజయవంతమైన ఖుద్దార్ చిత్రం ఆధారం. Tulasi, Rajyalakshmi, Gummadi Rajesh, Prabhakar Reddy, P L Narayana, Bhimaraju, K K Sharma, Raj Varma, Satyanarayana ముఖ్య నటీనటులు.
ఈ సినిమాలోని పాటలను వేటూరి సుందరరామ్మూర్తి వ్రాశారు. చక్రవర్తి సంగీతం అందించారు. ఛాయాగ్రహణం V Suresh. S P Balasubrahmanyam, P Susheela, S P Sailaja, S P Pallavi గాయనీ గాయకులు. ఖాదర్ ఖాన్ అందించిన కథకు సత్యానంద్ మాటలు రాశారు. డ్రైవర్ బాబు మాస్ చిత్రం. దిగువ తరగతి ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకుంది. వంద రోజులు ఆడింది. ఆర్థికంగా మంచి విజయం అందుకుంది. అయితే సాహిత్యంపై విమర్శలు వెల్లువెత్తాయి. ఈ సినిమా నిర్మాత బివిఎస్ఎన్ ప్రసాద్ గత నలభై ఒక్క సంవత్సరాలుగా చిత్రరంగంలో కొనసాగుతుండడం విశేషం. ప్రస్తుతం ఆయన అగ్ర నిర్మాత.
Please like, share and subscribe.